ఓం శాంతి. ఇరవై ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, మేము శ్రీమతమును అనుసరించి మా సత్యుగ రాజధానిని స్థాపన చేస్తున్నాము అను స్మృతి సదా ఉంటే అపారమైన సంతోషం ఉంటుంది. ప్రశ్న: ఈ జ్ఞాన భోజనము ఏ పిల్లలకు జీర్ణం అవ్వదు? జవాబు: ఎవరైతే తప్పులు చేసి చీచీగా పతితంగా ఈ క్లాస్లో వచ్చి కూర్చుంటారో వారికి ఈ జ్ఞానం జీర్ణం అవ్వదు. వారి నోటితో ఎప్పుడూ భగవాను వాచ కామ మహాశత్రువు అని అనలేరు. వారి మనస్సు లోపలే తింటూ ఉంటుంది. వారు అసురీ సంప్రదాయస్తులుగా అవుతారు. ఓం శాంతి. తండ్రి కూర్చొని ఆత్మిక పిల్లలకు అర్థం చేస్తూ ఉన్నారు. వారు ఏ తండ్రి? ఆ తండ్రినే పిల్లలైన మీరు మహిమ చేయాలి. వారిని సత్యశివ బాబా, సత్యశివ టీచరు, సత్యశివ గురువు అని కూడా మహిమ చేస్తారు. సత్యమైన వారు వారే కదా. మనకు సత్యశివబాబా లభించారు అని పిల్లలైనా మీకు తెలుసు. పిల్లలైనా మీరిప్పుడు శ్రీమతమును అనుసరిస్తూ ఏకమతస్థులుగా అవుతున్నారు కనుక శ్రీమతమును అనుసరించాలి కదా. తండ్రి అంటున్నారు, ఒకటేమో దేహి ఆత్మ అభిమానులుగా అవ్వటం, రెండవది తండ్రిని స్మృతి చేయండి చేయండి. ఎంతగా స్మృతి చేస్తారో అంతగా తమ కళ్యాణాన్ని తామే చేసుకుంటారు. మీరు మళ్ళీ మీ రాజధానిని స్థాపన చేస్తున్నారు. ఇంతకు ముందు కూడా మీ రాజధాని ఉండేది. దేవీ దేవతా ధర్మం వారైన మీరే ఎనభై నాలుగు జన్మల తర్వాత ఇప్పుడు అంతిమ జన్మలో సంగమయుగంలో ఉన్నారు. ఈ పురుషోత్తమ సంగమయుగం గురించి పిల్లలైనా మీకు తప్ప మరెవ్వరికీ తెలియదు. బాబా ఎన్నో పాయింట్లు ఇస్తున్నారు. పిల్లలు బాగా స్మృతి చేస్తే చాలా సంతోషంగా ఉంటారు. కానీ తండ్రిని స్మృతి చేసేందుకు బదులు ఇతర ప్రాపంచిక విషయాలలో పడిపోతారు. మనం శ్రీమతమును అనుసరించి మన రాజ్య స్థాపన చేస్తున్నాము అని గుర్తు ఉండాలి. ఉన్నతోన్నతమైన భగవంతునిదే ఉన్నతోన్నతమైన శ్రీమతము అని మహిమ కూడా ఉంది. శ్రీమతం ఏం నేర్పిస్తుంది? సహజ రాజయోగం. రాజ్య పదవి కొరకు తండ్రి చదివిస్తూ ఉన్నారు. మన తండ్రి ద్వారా సృష్టి ఆది మధ్య అంత్యాలను తెలుసుకొని దైవీ గుణాలు కూడా ధారణ చేయాలి. తండ్రిని ఎప్పుడు ఎదిరించరాదు. చాలామంది పిల్లలు స్వయాన్ని సేవా యోగ్యులము అని తలంచి అహంకారంలోకి వచ్చేస్తారు. ఇలాంటి వారు చాలామంది ఉంటారు. అక్కడక్కడ ఓడిపోయినప్పుడు నష దిగిపోతుంది. మాతలైన మీరు చదువుకోలేదు. చదివే ఉంటే అద్భుతం చేసి చూపించేవారు. పురుషులలో కొంతమంది చదువుతారు, వ్రాస్తారు.
బ్రహ్మబాబాలోకి వచ్చి చెప్పినటువంటి మాటలు ఇప్పుడు ఆ సమయంలో చదువుకోని వారు చాలామంది ఉండేవారు, పురుషులలో కానీ స్త్రీలలో కానీ. అందుకే బాబా చెప్తూ ఉన్నారు, కుమారీలైన మీరు ఎంతగానో బాబా పేరు ప్రసిద్ధం చేయాలి. ఇంతకుముందు మీరు శ్రీమతమును అనుసరించి రాజ్య స్థాపన చేశారు. నారి నుండి లక్ష్మిగా తయారై ఉంటే ఎంత నష ఉండాలి. పైసాకు కొరగాని చదువుపై సమర్పణమవుతారు, ప్రాణాలనే అర్పిస్తూ ఉన్నారు. అరే, మీరు పవిత్రంగా అవుతూ మళ్ళీ నల్లగా అయ్యే తమో ప్రధానతపై మనస్సును ఎందుకు లగ్నం చేస్తారు? ఈ శ్మశానం పైన మనస్సు నుంచరాదు. మనము తండ్రి నుండి వారసత్వం తీసుకుంటూ ఉన్నాం. పాత ప్రపంచంపై మనస్సు నుంచడము అనగా నరకంలోకి వెళ్ళడం. తండ్రి వచ్చి నరకం నుండి రక్షిస్తారు. మళ్ళీ మీ ముఖాన్ని నరకం వైపు ఎందుకు త్రిప్పుతారు? మీరు చదివే ఈ చదువు ఎంత సులభమైనది, ఏ ఋషులకు మునులకు తెలియదు. ఏ టీచర్ కానీ ఏ ఋషి కానీ ఎప్పుడూ అర్థం చేయించలేరు. వీరు తండ్రి, టీచరు, సద్గురువు అయ్యారు. ఆ గురువులు శాస్త్రాలు వినిపిస్తారు, వారిని టీచర్ అని అనరు. మేము ప్రపంచ చరిత్రను, భూగోళము వినిపిస్తాము అని ఎవ్వరూ చెప్పరు. వారు శాస్త్రాలలో ఉండే మాటలే వినిపిస్తారు. తండ్రి మీకు సర్వశాస్త్రాల సారాన్ని వినిపిస్తారు. అంతేకాదు ప్రపంచ చరిత్ర, భూగోళాన్ని కూడా వినిపిస్తారు. ఇప్పుడు ఈ టీచర్ మంచివారా, ఆ టీచర్లు మంచివారా, ఆ టీచర్ల నుండి ఎంత చదివినా ఎంత సంపాదిస్తారు? అది కూడా అదృష్టం ఉంటే మాత్రమే సాధ్యం. చదువుతూ చదువుతూ ఏదైనా ప్రమాదం జరిగి చనిపోతే చదువు సమాప్తమైపోతుంది. ఇక జాబ్ చేస్తూ శరీరం వదిలినా డబ్బు రాదు. ఇక్కడ మీరు ఎంత చదివినా అది వ్యర్థం అవ్వదు. ఒకవేళ శ్రీమతమును అనుసరించక విరుద్ధంగా నడుచుకొని మురికి కాలువలో పడినా చదివిందంతా ఊరికే పోదు. అంతేకాక ఈ చదువు ఇరవై ఒక్క జన్మలకు ప్రాలబ్ధం ఇస్తుంది. కానీ పడిపోయినందున, వికారాలలోకి తిరిగి వెళ్ళిపోయినందున కల్ప కల్పాంతరాలకు చాలా చాలా నష్టపోతారు. తండ్రి అంటున్నారు, పిల్లలు ముఖము నల్లగా చేసుకోకండి, అపవిత్రంగా అవ్వకండి. చాలామంది అపవిత్రంగా చీచీగా అవుతారు, మళ్ళీ వచ్చి కూర్చుంటారు. అలాంటి వారికి జ్ఞానం ఎప్పుడూ జీర్ణం అవ్వదు, అజీర్ణం అవుతుంది. విన్నదంతా అజీర్ణం అయిపోతుంది. నోటితో ఎవ్వరికి భగవంతుడు చెప్తున్నారు కామ మహాశత్రువు, దానిపై గెలుపొందాలి అని చెప్పలేరు. స్వయం వారే విజయం పొందకుంటే ఇతరులకు ఎలా చెప్తారు? లోపల మనస్సు తింటూ ఉంటుంది కదా. వారిని అసురీ సంప్రదాయస్తులని అంటారు.
అమృతం త్రాగుతూ త్రాగుతూ మళ్ళీ విషము తాగితే నూరు రెట్లు అపవిత్రంగా అవుతారు. ఎముక ఎముక విరిగిపోతుంది. మాతల సమూహం గ్రూప్ చాలా బాగుండాలి. లక్ష్యమైతే మీ ముందే ఉంది. ఈ లక్ష్మీనారాయణల రాజ్యంలో ఒకే దేవీ దేవత ధర్మం ఉండేది అని మీకు తెలుసు. ఒకే రాజ్యం, ఒకే భాష, నూటికి నూరు శాతం పవిత్రత, శాంతి, సుఖాలు ఉండేవి. ఆ రాజ్యమునే తండ్రి ఇప్పుడు స్థాపన చేస్తూ ఉన్నారు. ఇదే మీ లక్ష్యం. నూటికి నూరు శాతం పవిత్రత, సుఖము, శాంతి, సంపదలు ఇప్పుడు స్థాపన అవుతూ ఉన్నాయి. వినాశనం తర్వాత శ్రీకృష్ణుడు మళ్ళీ వస్తున్నారు అని మీరు చూపిస్తారు. సత్యుగంలోని ఒకే దేవీ దేవత రాజ్యం, ఒకే భాష, పవిత్రత, సుఖము, శాంతి మళ్ళీ స్థాపన అవుతూ ఉన్నాయి అని స్పష్టంగా వ్రాయాలి. ప్రభుత్వం కూడా ఇదే కోరుకుంటుంది కదా. సత్య త్రేతాయుగాలలో మాత్రమే స్వర్గం ఉంటుంది. కానీ మనుషులు స్వయాన్ని నరకవాసులమని భావించడం లేదు. ద్వాపర కలియుగాలలో అందరూ నరకవాసులేనని మీరు వ్రాయండి. ఇప్పుడు మీరు సంగమయుగ వాసులు. ఇంతకుముందు మీరు కూడా నరకవాసులుగా ఉండేవారు. ఇప్పుడు మీరు స్వర్గవాసులుగా అవుతున్నారు. భారతదేశాన్ని శ్రీమత అనుసారం స్వర్గంగా చేస్తున్నారు. కానీ ఆ ధైర్యము, సంఘటిత శక్తి ఉండాలి. తిరిగేందుకు వెళ్తే ఈ లక్ష్మీనారాయణ చిత్రం తీసుకెళ్ళాలి. ఇది చాలా బాగుంది. ఇందులో ఆది సనాతన దేవి దేవతా ధర్మము, సుఖశాంతుల రాజ్యము, త్రిమూర్తి అయిన శివబాబా శ్రీమత అనుసారము స్థాపన అవుతూ ఉంది అని వ్రాయండి. ఈ విధంగా పెద్ద పెద్ద అక్షరాలు వ్రాసిన పెద్ద పెద్ద చిత్రాలు ఉండాలి. చిన్న పిల్లలు చిన్న చిత్రాలను ఇష్టపడతారు. అవే చిత్రాలు ఎంత పెద్దవిగా ఉంటే అంత మంచిది. ఈ లక్ష్మీనారాయణ చిత్రం చాలా బాగుంది. ఇందులో సత్యమైన త్రిమూర్తి శివబాబా, సత్య శిక్షకుడైన త్రిమూర్తి శివ, సద్గురువైన త్రిమూర్తి శివుడు అని వ్రాయాలి. త్రిమూర్తి అనే పదం వ్రాయకుంటే పరమాత్మ నిరాకారుడు కదా, వారు టీచర్ ఎలా అవుతారు అని భావిస్తారు. వారికి జ్ఞానం లేదు. లక్ష్మీనారాయణల చిత్రం టిన్ షీట్పై తయారు చేసి ప్రతి చోట ఉంచాలి. ఇప్పుడు స్థాపన అవుతూ ఉంది. తండ్రి వచ్చారు. తండ్రి బ్రహ్మ ద్వారా ఏక ధర్మ స్థాపన చేసి దేవీ దేవతా ధర్మాన్ని, మిగిలిన ధర్మాలన్నీ వినాశనం చేయిస్తారు. పిల్లలకి ఎల్లప్పుడూ ఈ నశ ఉండాలి. చిన్న చిన్న విషయాలలో ఏకమతంగా కలవకపోతే, ఐక్యంగా ఉండకపోతే వెంటనే విడిపోయి చెడిపోతారు. ఇది జరుగుతూనే ఉంటుంది. కొంతమంది ఒకవైపు, కొంతమంది మరొక వైపు ఉంటారు.
మెజారిటీ ఉన్న వారి వైపు నిర్ణయం తీసుకుంటారు. ఇందులో కోపం చేసుకునే విషయమే లేదు. పిల్లలు అలుగుతారు, మా మాట వినలేదు అని అంటారు. అరే, ఇందులో అలిగే పని ఏముంది? తండ్రి అందరినీ సంతోషపెట్టేవారు. మాయ అందరినీ కోపగించుకునేటట్లు చేసింది. అందరూ తండ్రిపై అలిగి ఉన్నారు. అంతేకాదు, వారికి తండ్రిని గురించే తెలియదు. ఏ తండ్రి అయితే స్వర్గ సామ్రాజ్యమునిచ్చారో వారిని గురించి ఏమాత్రము తెలియదు. తండ్రి అంటున్నారు, నేను మీకు ఉపకారం చేస్తాను కానీ మీరు నాకు అపకారం చేస్తారు. భారతదేశ పరిస్థితి ఎలా ఉందో చూడండి. మీలో కూడా నష ఉండేవారు చాలా కొంతమంది మాత్రమే. ఇది నారాయణీ నష. మేము సీతారాములుగా అవుతాము అని చెప్పరాదు, త్రేతాయుగంలో వస్తాము అని. మీ లక్ష్యమే నరుడి నుండి నారాయణుడిగా అవ్వడం అంటే సత్యుగంలో రావడం. కానీ మీరు సీతారాములుగా అవ్వడంలోనే సంతోషిస్తున్నారు, అనగా తక్కువ పురుషార్థం చేస్తున్నారు అని. ధైర్యం చూపించాలి కదా. పాత ప్రపంచంపై మనస్సును ఏమాత్రం లగ్నం చేయరాదు. ఎవరితోనైనా మనస్సు నుంచి అంటే ఎవరిపైనైనా ప్రేమ ఉంచుకొని మరణిస్తే జన్మ జన్మాంతరాలు నష్టపోతారు. బాబా ద్వారా స్వర్గ సుఖం లభిస్తున్నప్పుడు మీరు నరకంలో ఎందుకు పడాలి? తండ్రి అంటున్నారు, మీరు స్వర్గంలో ఉన్నప్పుడు ఏ ఇతర ధర్మము లేదు. ఇప్పుడు డ్రామా అనుసారం మీ ధర్మం లేనే లేదు. ఎవ్వరూ స్వయాన్ని దేవతా ధర్మం వారిగా భావించరు. మనుషులై కూడా తమ ధర్మాన్ని గురించి తమకే తెలియకుంటే వారినేమనాలి? హిందూ అనేది ధర్మమే కాదు. ఎవరు స్థాపించారో కూడా తెలియదు. పిల్లలైనా మీకు ఎంతగా అర్థం చేయిస్తూ ఉన్నారు. నేను మృత్యువుకి మృత్యువు, కాలులకు కాలుడైన మహాకాలుడను. నేను అందరినీ వాపస్ తీసుకెళ్లేందుకు వచ్చాను అని తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు. పోతే బాగా చదువుకున్న వారు విశ్వానికి యజమానులుగా అవుతారు. ఇప్పుడు ఇంటికి పదండి, మీరు నివసించేందుకు ఈ ప్రపంచం తగినది కాదు. అసురీ మతమును అనుసరించి చాలా మురికి చేసేశారు. తండ్రి అయితే ఇలాగే చెప్తారు కదా, విశ్వానికి అధికారులుగా ఉండే భారత్వాసులైన మీరు ఇప్పుడు ఎన్నో ఎదురు దెబ్బలు తింటూ ఉన్నారు, సిగ్గు లేకుండా ఉన్నారు. బాగా అర్థం చేసుకున్న వారు కూడా మీలో కొంతమంది ఉన్నారు. నెంబర్ వారుగా అయితే ఉన్నారు కదా. చాలామంది పిల్లలు నిద్రలో ఉంటారు. వారికి ఖుషి పాదరస మీటర్ పెరగదు. బాబా మనకు మళ్ళీ రాజధానిని ఇస్తారు. తండ్రి అంటున్నారు, ఈ సాధువులు మొదలైన వారిని కూడా నేనే ఉద్ధరిస్తాను.
వారు స్వయానికి కానీ ఇతరులకు కానీ ముక్తినివ్వలేరు. సత్యమైన గురువు సద్గురు ఒక్కరే. వారు సంగమయుగంలో వచ్చి అందరికీ సద్గతినిస్తారు. నేను కల్పం యొక్క ప్రతి సంగమయుగంలో ప్రపంచమంతటినీ పావనంగా చేయవలసినప్పుడు వస్తాను అని తండ్రి చెప్తున్నారు. తండ్రి సర్వశక్తివంతులు కనుక వారు చేయలేనిదేమీ లేదు అని మనుషులు భావిస్తూ ఉంటారు. అరే, పతితులను పావనంగా చేయమని పిలిచినప్పుడు నేను వచ్చి కేవలం పవిత్రంగా చేస్తాను, ఇక నేనేమీ చెయ్యను. రిద్ధి సిద్ధులు అంటే తాంత్రిక విద్యలు చేయువారు అనేక మంది ఉన్నారు. నరకాన్ని స్వర్గంగా చేయడమే నా పని. అది ప్రతి ఐదు వేల సంవత్సరాల తర్వాత తయారవుతుంది. ఈ విషయాలు మీకు మాత్రమే తెలుసు. ఆది సనాతనమైనది దేవీ దేవతా ధర్మం. మిగిలిన ధర్మాలన్నీ దాని వెనుక వచ్చినవే. అరవింద్ ఘోష్ ఇప్పుడిప్పుడు వచ్చిన వారి ఆశ్రమాలు ఎన్ని తయారయ్యాయో చూడండి. అక్కడ నిర్వికారులుగా అయ్యే మాటే లేదు. కనుక అనేక మంది వస్తారు. గృహస్థ వ్యవహారంలో ఉంటూ పవిత్రంగా ఉండలేరు అని వారు భావిస్తారు. గృహస్థ వ్యవహారంలో ఉంటూ ఈ ఒక్క జన్మ పవిత్రంగా ఉండమని తండ్రి చెప్తున్నారు. జన్మ జన్మాంతరాలు మీరు పతితులుగా ఉన్నారు. ఇప్పుడు నేను మిమ్మలను పావనంగా చేసేందుకు వచ్చాను. ఈ అంతిమ జన్మలో పవిత్రంగా అవ్వండి. సత్య త్రేతాయుగాలలో వికారాలే ఉండవు. ఈ లక్ష్మీనారాయణల చిత్రము, మెట్ల చిత్రము చాలా మంచి చిత్రాలు. ఇందులో సత్యుగంలో ఒకే ధర్మం, ఒకే రాజ్యం ఉండేది అని వ్రాసి ఉన్నారు. అయితే చాలా యుక్తిగా అర్థం చేయించాలి. వృద్ధ మాతలు అంటే అవ్వలకు కూడా నేర్పించి తయారు చేయాలి. ఎగ్జిబిషన్లో వారు కొంతైనా చెప్పగలగాలి. ఎవరికైనా ఈ చిత్రం చూపించి లక్ష్మీనారాయణల చిత్రం, వీరి రాజ్యం ఉండేది కదా అని చెప్పండి. ఇప్పుడైతే లేదు తండ్రి అంటున్నారు. ఇప్పుడు మీరు నన్ను స్మృతి చేస్తే మీరు పావనంగా అయ్యి పావన ప్రపంచంలోకి వెళ్ళిపోతారు. ఇప్పుడు పవిత్ర ప్రపంచం స్థాపన అవుతూ ఉంది. చాలా సహజం. వృద్ధ మాతలు కూర్చొని ప్రదర్శనలో అర్థం చేయిస్తే అప్పుడు మీ పేరు ప్రసిద్ధం అవుతుంది. కృష్ణుడి చిత్రంలోని వ్రాత కూడా చాలా బాగుంది. ఇది తప్పకుండా చదవమని చెప్పాలి. దీనిని చదివితేనే మీకు నారాయణి నశ లేక విశ్వానికి యజమానులయ్యే నశ ఎక్కుతుంది, పెరుగుతుంది అని చెప్పండి. తండ్రి అంటూ ఉన్నారు, నేను మిమ్మల్ని లక్ష్మీ నారాయణల వలె తయారు చేస్తాను. అందువలన మీరు కూడా ఇతరులపై దయాహృదయులుగా ఉండాలి. మీ కళ్యాణం జరిగినప్పుడే ఇతరుల కళ్యాణం కూడా చేయగలరు. అంటే మీకు మంచి చేసుకున్నప్పుడే. వృద్ధ మాతలకు ఇలా నేర్పించి తెలివిగల వారిగా చేయండి. బాబా ప్రదర్శనలకు ఎనిమిది పది మంది వృద్ధ మాతలను పంపమంటే వెంటనే వెళ్ళాలి.
ఎవరు చేస్తే వారే పొందుతారు. ఎదురుగా లక్ష్యాన్ని చూసి మనం ఈ శరీరాన్ని వదిలి విశ్వానికి యజమానులుగా అవుతాము అని సంతోషిస్తారు. ఎంతగా స్మృతిలో ఉంటారో అంతగా పాపాలు నశిస్తాయి. కవరుపై ఒకే మతం, ఒకే దైవీ రాజ్యం, ఒకే భాషని ప్రింట్ వేసి ఉన్నారు కదా, ఇది త్వరగా స్థాపన అవుతుంది. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, ఎప్పుడూ పరస్పరంలో కానీ తండ్రిపై కానీ కోపపడి అలగరాదు. తండ్రి సముదాయించుటకు వచ్చారు, అందువలన ఇప్పుడు అలగరాదు, తండ్రిని ఎదిరించరాదు. సెకండ్ పాయింట్, పాత ప్రపంచంపై పాత దేహంపై మనస్సు నుంచరాదు. సత్యమైన తండ్రి, సత్యమైన టీచరు, సత్యమైన సద్గురువుతో సత్యంగా ఉండాలి. సదా ఒక్కరి శ్రీమతంపై నడుస్తూ ఆత్మ అభిమానులుగా అవ్వాలి. వరదానం, మీ తపస్వి స్వరూపం ద్వారా సర్వులకు ప్రాప్తుల అనుభూతిని చేయించే మాస్టర్ విధాతాభవ. ఎలాగైతే సూర్యుడు విశ్వాన్ని అంతటినీ ప్రకాశవంతంగా చేస్తున్నాడో మరియు అనేకమైన వినాశి ప్రాప్తులను అనుభూతి చేయిస్తున్నాడో, అలా తపస్వి ఆత్మలైన మీరు మీ తపస్వి స్వరూపము ద్వారా అందరికీ ప్రాప్తుల యొక్క కిరణాలను అనుభూతి చేయించాలి. దీని కొరకు ముందు మీ జమా ఖాతాను పెంచుకోండి. తర్వాత జమ చేసుకున్న ఖజానాలను మాస్టర్ విధాతలుగా ఇస్తూ వెళ్ళండి. తపస్వి మూర్తి అనగా తపస్సు ద్వారా శాంతి యొక్క కిరణాలు నలువైపులా వ్యాపిస్తున్నట్లు మీకు అనుభవం కావాలి. అప్పుడు ఇతరులకు కూడా అనుభవం అవుతాయి. స్లోగన్, స్వయం నిర్మాణంగా అయ్యి నమ్రతతో ఉంటూ అందరికీ గౌరవం ఇస్తూ వెళ్ళండి. ఇదే సత్యమైన పరోపకారం. అవ్యక్త సూచన, ఇప్పుడు లగ్నం యొక్క అగ్నిని ప్రజ్వలితం చేసి యోగాన్ని జ్వాలారూపంగా చేయటానికి బాప్దాదా తెలియజేస్తున్నారు. ఇప్పుడు అచ్చా అచ్చా అంటే బాగుంది బాగుంది అని అంటున్నారు, కానీ అచ్చాగా మంచిగా తయారవ్వాలి. ఈ ప్రేరణ లభించడం లేదు. అందుకు ఒకే సాధనం ఉంది. అందరూ బాగుంది బాగుంది జ్ఞానం అంటారు, కానీ వారు రాలేరు కదా తిరిగి. అలా కావాలి అంటే రావాలి. అందుకే ఒక సాధనం ఏమిటి అంటే మీరందరూ కూడా సంఘటిత రూపంలో జ్వాల స్వరూపంగా అవ్వండి.
ఒక్కొక్కరు చైతన్య లైట్ హౌస్గా అవ్వండి. మీరు సేవాదారులు, స్నేహితులు, ఒకే బలము, ఒకే నమ్మకము కలిగిన వారు. ఇవన్నీ బాగున్నాయి, కానీ మాస్టర్ సర్వశక్తివాన్ యొక్క స్థితి స్టేజ్ పైకి వచ్చేస్తే, అలా మీరు మాస్టర్ సర్వశక్తివాన్గా కాగలిగితే అందరూ మీ ముందు దీపపు పురుగుల వలె మీ చుట్టూ తిరగడం ప్రారంభిస్తారు. ఓం శాంతి.